పవన్ తో విడాకుల కంటే ఆ విషయమే ఎక్కువగా బాధపెట్టింది: రేణు దేశాయ్. పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ గతంలో గతంతో పోలిస్తే ఇటీవల కాలంలో తెలుగు మీడియాలో ఎక్కువగా కనిపిస్తున్నారు. గతంలో హైదరాబాద్కు వచ్చినప్పుడు మాత్రమే కనిపించే రేణు దేశాయ్ ఇప్పుడు తరచూ కనిపిస్తూ సందడి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత రేణు దేశాయ్ తన ఇద్దరు పిల్లలతో పూణేలో సెటిల్ అయ్యారు. ఇండస్ట్రీకి దూరమైనప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూనే ఉన్నారు.
ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ అభిమానులకు సైతం ఆమె గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు.
దేశాయ్ చాలా కాలం తర్వాత తెలుగు సినిమాల్లో నటించారు. రేణు దేశాయ్ ఇటీవల తన సెకండ్ ఇన్నింగ్స్ను స్టార్ట్ చేశారు.
తన మాజీ భర్త పవన్ అభిమానుల నుంచి ఆమె ఇటీవల వేధింపులు ఎక్కువయ్యాయి.
రవితేజ హీరోగా వచ్చిన టైగర్ నాగేశ్వరరావు సినిమాలో రేణు దేశాయ్ ఓ ముఖ్య పాత్రలో నటించింది.
వారి టార్చర్ తట్టుకోలేక ట్విట్టర్, ఫేస్బుక్లను డిలీట్ చేస్తున్నట్టు ఆమె ప్రకటించారు.
అయితే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది.
పేద పిల్లల చదువు, ఆరోగ్యం, మూగజీవాల కోసం అభిమానులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంటారు.
ఇటీవల కాలంలో రేణు దేశాయ్ నిత్యం సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నారు. సోషల్ మీడియాలో ఆమె ఫండింగ్ కలెక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. తనకు తోచినంత సహాయం చేయడంతో పాటు తన ఫ్యాన్స్ను కూడా విరాళం అడుగుతూ జంతు ప్రేమికురాలు అనిపించుకుంటున్నారు. ఇలా ఉంటే తాజాగా రేణు దేశాయ్ చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి. తమ తల్లిదండ్రులు ముద్దుగా మగ పిల్లవాడే జన్మిస్తాడని నమ్మకంతో ఉన్నారట. కానీ తను పుట్టడంతో తన పేరెంట్స్ డిసప్పాయింట్ అయ్యారని రేణు దేశాయ్ చెప్పుకొచ్చింది. నా తండ్రి నన్ను చూడటానికి, నన్ను టచ్ చేయడానికి కూడా ఇష్ట ఇష్టపడలేదు చెప్పి ఆమె బాధపడింది. కొంతమంది తల్లిదండ్రులు అమ్మాయి పుట్టిందని చంపేస్తున్నారని, కానీ తమ పేరెంట్స్ స్టడీ పర్సన్స్ కాబట్టి తనను చంపలేదని రేణు దేశాయ్ ఇంటర్వ్యూలో ఎమోషనల్ అవుతూ చెప్పుకొచ్చింది. తల్లి ఉండి కూడా ఆమె ప్రేమను పొందకపోవడం పెద్ద నరకమని ఆమె అభివర్ణించింది. మా ఇంట్లో పని మనిషి మనిషే తనను ప్రేమగా చూసుకుంటున్నారని చెప్పి రేణు దేశాయ్ బాధపడింది. పవన్ కళ్యాణ్తో విడాకులు తీసుకోవడం కంటే పుట్టింట్లో తల్లిదండ్రుల ఆదరణ పొందకపోవడం ఆ బాధ ఎప్పటికీ ఉంటుందని రేణు దేశాయ్ తెలిపింది. నాలాంటి జీవితం పిల్లలకు రావద్దనే ఉద్దేశంతో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నానని రేణు దేశాయ్ చెప్పుకొచ్చింది.